టాలీవుడ్ ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ మరో వివాదంలో చిక్కుకున్న విషయం తెలిసిందే. ఆయన దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా వర్క్ చేసేటువంటి ఒక యువతి జానీ మాస్టర్కి సంబంధించి అయితే పోలీసులను ఆశ్రయించింది. జానీ మాస్టర్ తనపై లైంగికంగా వేధింపులకు పాల్పడ్డారని, తనపై పలుమార్లు అత్యాచారం చేశారంటూ ఆ యువతి పోలీసులకు అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి జానీ మాస్టర్ మీద పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. మొదట రాయదుర్గం పోలీసులను ఆశ్రయించిన యువతి అక్కడైతే 0 ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ కేసు వచ్చేసరిగా పరిధి నార్సింగ్ పరిధిలోకి వస్తుందనే కేసు నార్సింగ్ పోలీసులకు కూడా బదిలీ చేయడం జరిగింది. అలాగే ఎఫ్ఐఆర్లో కూడా పలు కీలక అంశాలను అయితే మెన్షన్ చేసిన విషయం అయితే మనందరం చూసాం. అయితే ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి తాజా సమాచారం ఏంటి అంటే, అల్లు అర్జున్ ఈ బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆవిడికి అండగా నిలిచేందుకు హామీ ఇచ్చారు అని చెప్పి అయితే మనకి తెలుస్తుందన్నమాట. అయితే ఆయన చేయబోయేటువంటి సినిమాలు కావచ్చు, గీతా ఆర్ట్స్కి సంబంధించినటువంటి రాబోయే అన్ని ప్రాజెక్ట్స్లో కూడా ఆ బాధితురాలు, ఆ యువతి ఎవరైతే ఉన్నారో ఆ యువతికి ఖచ్చితంగా కంపల్సరీ అవకాశాలు అయితే కల్పిస్తాము అంటూ అల్లు అర్జున్ హామీ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. అయితే ఇది ప్రస్తుతానికి సమాచారం మాత్రమే అనుకోవాలి. కాకపోతే ఇక్కడ మనం ఫిలిం ఛాంబర్ నిర్వహించినటువంటి ప్రెస్ మీట్ని మనం కనుక పరిశీలించినట్లయితే ఆ ప్రెస్ మీట్లో కూడా అక్కడ ఉన్నటువంటి పెద్దలు ఒక విషయాన్ని అయితే మెన్షన్ చేశారు. సదరు బాధితురాలికి సంబంధించి ఏవైతే ఆ ఆరోపణలు చేస్తూ వచ్చిందో జానీ మాస్టర్ మీద, ఆ యువతికి సంబంధించి టాలీవుడ్కి సంబంధించినటువంటి ఒక బడా హీరో ఆమెకు సహాయం చేసేందుకు అలాగే ఆమెకు అండగా నిలిచేందుకు ముందుకు వచ్చారు అంటూ వాళ్ళైతే మెన్షన్ చేయడం జరిగింది. ఆ హీరో మరెవరో కాదు, అల్లు అర్జున్ అని చెప్పి తెలుస్తుందన్నమాట. అల్లు అర్జున్ అయితే క్లియర్ కట్గా ఆ బాధితురాలికి హామీ ఇచ్చారు అని అయితే మనకు తెలుస్తూ ఉంది అనమాట. ఆమెకి రాబోయే అన్ని సినిమాల్లో కూడా, అది అల్లు అర్జున్ చేసే సినిమాలు కావచ్చు, అలాగే గీతా ఆర్ట్స్కి సంబంధించి నిర్మించబోయే అన్ని చిత్రాలకు సంబంధించి కూడా ఆ యువతికి ఖచ్చితంగా అవకాశం అయితే కల్పిస్తాము అంటూ, అలాగే ప్రతి చిత్రంలో ఆమెను భాగం చేస్తాము అంటూ అల్లు అర్జున్ అయితే భరోసా కల్పించాడు అని చెప్పి చెప్తున్నారు అనమాట. బేబీకి సంబంధించిన సక్సెస్ మీట్లో కూడా అల్లు అర్జున్ ఒకసారి మనం మాట్లాడడం చూసాము. అమ్మాయిలందరూ కూడా టాలీవుడ్లోకి అంటే కొంచెం ముందుకు రావాలి, సరైన అవకాశాలు ఉన్నాయి, అవకాశాలు కల్పిస్తాము అంటూ కూడా గతంలో ఒకసారి అల్లు అర్జున్ అయితే ఈ కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగిందనమాట. టాలీవుడ్లో అమ్మాయిలు రావాలి అని చెప్పి. ఇప్పుడు మరోసారి ఇలాంటి వేధింపులు అలాగే లైంగిక వేధింపులకు సంబంధించి ఒక యువతి చేసినటువంటి ఫిర్యాదుకు సంబంధించి బన్నీ స్పందించడమే కాకుండా ఆమె బాధితురాలకు సంబంధించి అండగా ఉంటాను అంటూ భరోసా కల్పించాడు అంటూ ఇప్పుడు వార్తలు రావడం కూడా మంచి విషయంగానే చెప్పుకోవాలి. ఇంకా ఓవరాల్గా ఈ కేసుకు సంబంధించి చూసుకున్నట్లయితే జానీ మాస్టర్కి సంబంధించి ఆ యువతి తనను పలుమార్లు లైంగికంగా వేధించాడని, అలాగే జానీ మాస్టర్ మాత్రమే కాకుండా ఆయన భార్య కూడా తన మీద దాడికి దిగింది అంటూ ఆవిడైతే సంచలన విషయాలను, సంచలన ఆరోపణలు చేయటం అయితే చూసాం. ప్రస్తుతానికైతే ఈ కేసుకు సంబంధించి పోలీసులు విచారణ అయితే చేపట్టారు, విచారణ అయితే నడుస్తూ ఉంది. అంటే ఈ కేసుకు సంబంధించి ఎలాంటి మలుపులు తిరుగుతుందనే విషయం అయితే మనమైతే వెయిట్ చేయాల్సిందే. అలాగే చాంబర్కి సంబంధించినటువంటి పెద్దలు కూడా స్పందించారు. ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించి ఒక 90 రోజుల్లో వాళ్ళ రిపోర్ట్ని అయితే అందిస్తాము అంటూ వాళ్ళు కూడా వెల్లడించడం జరిగింది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ కేసుకు సంబంధించి ఎప్పుడు ఎలాంటి విషయం బయటకు వస్తుందని చెప్పి అందరూ అయితే ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ కేసుకు సంబంధించి బాధితురాలికి అల్లు అర్జున్ సపోర్ట్ ఇస్తున్నాడంటూ వస్తున్న వార్తలపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.